మన వీడియో చూసి అయితే నార్కెట్పల్లి నుంచి కాల్ చేసి తమ్ముడు నాకు ఒక అరవై కేజీలు కానీ ఎనభై కేజీలు కానీ ఒకటే పీస్ వచ్చేలా చూడు తమ్ముడు అన్నారు. ఇది ఒకటే పీస్ అయితే అరవై ఐదు కేజీలు అయితే వచ్చిందన్న ఎగ్జాక్ట్గా. మీరు కూడా చూసి ఎన్ని కేజీలు వచ్చిందని అయితే. అన్నీకైతే మనమే దగ్గరుండి అయితే ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాం. అది కూడా మన దగ్గర వన్ డే ఫిషింగ్ జరిగి కాబట్టి ఏ రోజు వచ్చి ఫిష్ ఆ రోజే పంపిస్తున్నా. మీరు కూడా చూసారు, జస్ట్ ఇప్పుడంటే ఇప్పుడే కొన్నాను ఈ చేపనైతే. కొద్దిగా పొడవు అయిపోయిందని అయితే తోకనైతే కటింగ్గా చేసేస్తున్నాను అన్న. మీట్ అయితే చాలా అంటే చాలా రెడ్గా అయితే ఉందన్న. చూసారు కదా ఎంత రెడ్గా అయితే ఉందో, అంటే చాలా ఫ్రెష్గా ఉన్నట్టుగా నీ చేప అయితే. చూడండి ఎంత నీట్గా ప్యాకింగ్గా చేసుకున్నాం. మార్కెట్ కాబట్టి ఐస్ కూడా చాలా ఎక్కువ వేసుకున్నా, మీ అందరికీ కూడా తెలిసిందే. ఎందుకంటే ఒకరు అమ్మ వచ్చి అమ్మకపోవచ్చు అన్న, ఐస్ అయితే అలా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఐస్ అయితే ఎక్కువ వేసుకుంటాం అన్న మనం అయితే. మన దగ్గర ఫిష్ ఎంత క్వాలిటీ మన ప్యాకింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా చేసుకుంటాం అన్న. ఇలా మీకు కూడా మంచి సీ ఫుడ్స్ అయితే తినాలనుకుంటే మా నెంబర్ అయితే స్క్రీన్ పెడతా అన్న. ప్రతి ఒక్కరు అయితే ఫోన్ వచ్చేయండి, ఫోన్గా లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో యాన్ పెట్టండి. ప్రతి ఒక్కరికి అయితే పక్కగా రెస్పాండ్ అవుతున్నా. ఎక్కడ ఏ డ్యామేజ్ రాకుండా బాక్స్కి గోన్ కూడా వేసుకున్నాం అన్న. చూసారు కదా ఎంత నీట్గా ప్యాకింగ్ చేసుకున్నాం. అన్ని గారు కదా బాక్స్ పంపించడం లేట్ అన్న, బాక్స్ కూడా రెడీ అయిపోతుంది. ఈ చేప వెళ్ళిన వెంటనే సేల్ చేస్తాడంట అన్నీ అయితే. మన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అన్న.